హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రీలతను. రేపు వసంత పంచమి. వసంత పంచమి అనగా సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు. పుట్టినరోజే కాదు, రేపు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవితో సహా సరస్వతీదేవిది కూడా పూజ రేపు జరుపుకోవాలి. అయితే సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి వసంత పంచమి రోజు చిన్న పిల్లల్ని ఎవరైతే స్కూల్లో వేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు రేపు ఏది ఉన్నా కానీ రేపు మంచిగా గుడికి తీసుకొని వెళ్ళి గుడిలో సరస్వతీదేవి ముందర వాళ్లకు శ్రీకారము మంచిగా రాయించినారనుకోండి, వాళ్లకు తిరుగు అన్నది లేకుండా ఉంటుంది. ఎందుకంటే రేపు ప్రత్యేకమైన శ్రేష్టమైన రోజు. సరస్వతీదేవిదే కాకుండా లక్ష్మీదేవిది కూడా అనుగ్రహం వాళ్ళకు పూర్తిగా నిండుగా ఉంటుంది. మంచిగా ఆయురారోగ్యంగా సంపదలతోటి మంచిగా కూడా చదువుకొని వృద్ధిలోకి వస్తారు. రేపు అక్షర శ్రీకారము చేయించండి పిల్లలకు. అంతేకాకుండా రేపు సరస్వతీదేవికి పూజ చేసుకునేటప్పుడు మనము మామిడి పూత రేపు ప్రారంభం అవుతుంది అన్నట్టు. మామిడి చెట్లకు అన్ని మంచి కొత్తగా ఇగురులు వస్తూ ఉంటాయి. అందుకొరకే మామిడి పూత తెచ్చి సరస్వతీదేవి ముందర పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా శ్రేష్టము. అమ్మవారికి ఇష్టమైన రంగు వైట్, తెల్ల రంగు కాబట్టి మనము రెడ్ బార్డర్ తోటి ఏవైనా ఉన్నవాళ్ళు వైట్ చీర బార్డరు ఏదున్నా అలా కట్టుకొని తెల్లటి పువ్వులు, మళ్ళీ పసుపు పువ్వులు అలా పెట్టి అమ్మవారికి పూజ చేసుకోవాలి. అన్నీ అనుకున్నవి కూడా మనకు సిద్ధిస్తుంది. అమ్మవారి ముందర కొన్ని బుక్స్ కానీ పెన్ను కానీ ఏదైనా ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా మంచిది. పిల్లలు చదువుకునే వాళ్ళు సరస్వతీదేవి ముందర పుస్తకాలు పెట్టుకొని ఆ రోజు ఉంచి తెల్లవారు వాళ్ళకి ఏదైనా హార్డ్గా ఉంటుందనుకోండి, రానివి ఉంటే రేపు అమ్మవారి ముందర పెట్టుకుంటే ఆ నాలెడ్జ్ అన్నది వాళ్ళకు చాలా చక్కగా వస్తుంది. మంచిగా చదువుకుంటారు, వృద్ధిలోకి వస్తారు. అందుకొరకే మనము రేపు అన్ని వైట్ పువ్వులు అంటే మల్లెపూలు అమ్మవారికి ఇష్టము, పసుపు పూలు అలా పెట్టి రేపు ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ మబ్బున చేసుకోండి పూజ. రేపు వసంతాలు చిందే రోజు కాబట్టి చాలా సంతోషంగా ఆనందంగా అందరూ గడుపుకోండి. మంచి టెంపుల్కి వెళ్ళి కూడా అందరూ హాయిగా ఉండండి, దర్శించుకోండి అమ్మవారిని.
ప్లీజ్ కామెంట్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు అమ్మవారికి పాలతో చేసింది పరమాన్నము పెట్టండి. సరస్వతీదేవి యొక్క పాట నేను మీకు పాడి వినిపిస్తున్నాను. ఓ వాణి వరదాయిని, సప్త సరసాలలయ శోభిని, శ్వేతహంసస్విని ద్రవలవస్త్రాంగిని, వేద వేదాంతలయ శోభిని, ఓ వాణి వరదాయిని. తల్లి దయ చూడ తడవేలని, కల్ల కపటంబు మే మెరుగమే, ఓ దీనావళి లోకజన పావలి, భారమనుకోకమము బ్రోవవే, ఓ వాణి వరదాయిని. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సర్వ పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని, నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. ఈ స్తోత్రము తప్పకుండా కూడా వచ్చిన వాళ్ళు పిల్లలతోటి రేపు చదివించండి. ఇలా చదువుకున్నారనుకోండి చాలా చాలా మంచిది. పిల్లలతోటి రేపన్నదే కాదు, రోజు కూడా చదువుకునే పిల్లలు ఈ సరస్వతి యొక్క శ్లోకంని చదువుకుంటే వాళ్ళకు బుద్ధి జ్ఞానము కూడా చాలా మంచిగా వస్తుంది. తప్పకుండా ఈ శ్లోకము పిల్లలతోటి చదివించండి. పెద్దలు రాని వాళ్ళు నేర్చుకొని పిల్లలకు చెప్పండి. వచ్చిన వాళ్ళు రోజు పిల్లలకి చదవమని చెప్పండి, చదివించండి. ప్లీజ్ లైక్, కామెంట్స్, షేర్ చేయండి.